helmet మీరు ఎటు పెట్టుకున్నారు చూసారా? ముందు వెనక్కి, వెనకద ముందు పెట్టుకున్నారు మీరు.
మనం ఆపేమని కంగారులో.
ఇదిగో చూడుకునేది పెట్టుకున్నారు మీరు, అర్థమైందా? పెట్టుకోవాలా? పక్క పెట్టు. helmet లేదా బాబు? ఉందా? ఎక్కడుంది?
ఇట్రా ఇట్రా. ఇక్కడే పెట్టాను.
ఏది ఏది ఉందే?
ఇక్కడ షాప్ కూడా సార్, షాప్ ఐటెం తీసుకురావడానికి.
తీయి చూపించు. ఏది?
గోల్డ్ షాప్కి వెళ్ళా.
అట్లా ఉంది పరిస్థితి. helmet ఏది బాబు?
బండిలో ఉంది.
బండిలో ఉందా? బండిలో కాదుగా పెట్టుకోవాల్సింది, చూపించు. అది తీ బయటిది. ఎప్పుడు కొన్నావు ఇది?
ఇంట్లో ఉంది సార్.
అసలు ఇది helmet కాదు బాబు, ఇది దీని అర్థం లేదు. ఏంటి అన్నీ పనికొస్తుందా ఇది? ఇదేంటిది? ఎవరి నాయన, ఇది వాడకూడదమ్మా. కొత్త helmet కొనుక్కో. ఇవన్నీ తెగిపోయినా చూసావా ఫ్లిప్స్ అన్నీ?